మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ సానికొమ్ము తిరుపతి రెడ్డి, రాష్ట్ర net cap director, S T R marketing, Darsi.
రాష్ట్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రభుత్వ పథకాలను పేదల ముంగిటకు తీసుకొచ్చిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా Darsi మండలం కొర్లమడుగు, కృష్ణాపురం గ్రామాల్లో జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ అలాగే శివప్రసాద్ రెడ్డి సతీమణి బూచేపల్లి నందినితో కలిసి పర్యటించారు. ఈ నెల పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని ఆయన ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. స్థానిక నాయకులు వెంట నడవగా ఆయా గ్రామాల్లో ఇంటింటి ప్రచారం ఉత్సాహంగా నిర్వహించారు.
ద్వారా పేదవాళ్ళందరికీ ప్రతి పథకాన్ని పేదవాడి ఇంటికి తీసుకురావడం కోసం జగనన్న వాలంటీర్ల వ్యవస్థ ద్వారా, సచివాలయాల వ్యవస్థ ద్వారా ప్రతి పేదవాడికి అన్ని పథకాలు అందుతున్నాయంటే ఈ రాష్ట్రంలో జగనన్న వచ్చిన తర్వాత పేదవాళ్ళ మీద ఎంతో ప్రేమ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. గత ముఖ్యమంత్రులు పేదవాళ్ళందరినీ విస్మరించి వచ్చినప్పుడు మళ్ళా జగన్ వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను ముఖ్యంగా అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, ఈబీసీ నేస్తం కానీ, అదేవిధంగా పిల్లలు బాగా చదువుకోవడం కోసం, నా పిల్లలు బంగారు భవిష్యత్తు బాగుండటం కోసం అని చెప్పేసి నాడు నేడు పథకం ప్రవేశపెట్టి అన్ని స్కూల్స్లో కూడా కార్పొరేట్ వ్యవస్థ కన్నా బాగా స్కూల్స్ అని ఏర్పాటు చేసి వాళ్ళందరూ బాగా చదువుకోవడం కోసం వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసి అదేవిధంగా ట్యాబ్లు కానీ బుక్స్ కానీ పంపిణీ చేసిన మహానుభావుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా ముఖ్యంగా రైతులందరి కోసం సచివాలయాలు, ఆర్బీకేలను ఏర్పాటు చేసి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఆర్బీకే ద్వారా విత్తనాలు కానీ ఎరువులు కానీ అన్నీ మన గ్రామానికి అందుబాటులో విధంగా జగన్న పథకాలు పెట్టాడు. కాబట్టి మీ అందరూ గమనించండి, పేదవాళ్ళందరినీ పట్టు పట్టించుకునే నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ గారు. ముఖ్యంగా ఎస్సీలకి బీసీలకి అండగా ఉండే నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు. కాబట్టి ఇప్పుడున్న బీసీ సామాజిక వర్గానికి కూడా యాదవ రాజులకు కూడా ముఖ్యంగా కూడా యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేసి బీసీలందరికీ ప్రతి ఒక్కరికి బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి నామినేట్ పోస్టులో కూడా బీసీలకి ఎస్సీలకి సముచిత న్యాయం కల్పించిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి మీ అందరూ గమనించండి, గత ఇరవై సంవత్సరాల నుంచి ఇదే ప్రాంతంలో ఉన్నాము. మీతో జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
అదేలే మనోడికి ప్రేమ ఇచ్చారా లేదంటే డబ్బులు ఏంటంటే నేను కొట్టాలి.
ఒకసారి.
వెనుకబడిన మన ప్రాంతంలోన వెలుగునింపిన నాయకుడన్నా ప్రసాదు రెడ్డన్నా, ప్రజల క్షేమమే లక్ష్యం అంటూ కొత్త రాష్ట్రమున కాంగ్రెసుగా కదిలినాడు రన్నో శివప్రసాదు రెడ్డన్నా.
ఎయిరా ఎయిరా దరువైరా బూచేపల్లి శివన్నతో అడుగైరా, ఎయిరా ఎయిరా చిందైరా, దమ్మున్న నాయకుడే శివన్నరా.
దండులు కట్టి పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా, చలో పదరా పదరా అన్నతో అడుగు.
ఎవ్వరెన్ని చెప్పినా ఎందరు కలిసొచ్చినా కుట్రలెన్ని పన్నినా కుతంత్రాలు చేసినా ఓ ఓ అరరర ఓ ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న నీకు ఎదురు నిలుచునా మా. దేనికైనా సిద్ధం, దేనికైనా సిద్ధం. ఏ ఎవ్వరెన్ని చెప్పినా ఎందరు కలిసొచ్చినా కుట్రలెన్ని పన్నినా కుతంత్రాలు చేసినా ఓ శివ ప్రసాదన్న నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న.
నేడు పథకంతో బడుగు మారెరో, అమ్మఒడి పథకంతో బతుకు మారెరో.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులి.
కొట్టినా నిందలెన్ని వేసినా నిప్పు కుచలెక్కునా, కెరటాలకు వల వేస్తే నీ వలలో చిక్కునా, పుట్ట రాజకీయాలు.
జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిన పులిరా. కుర్చీలకు తోబడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చినది ఆ పులిరా.
చూసుకో కొట్టుకుపోతారు కొడుకులే. రథం గదిలేరా రాజన్న గదిలేరా, జనమే ఉన్నారు జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో.
సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా.
పానీ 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 డీజే పానీ.
వేసాడు వెలుగుబాట పేదోళ్ళ.
నమస్కారంతో మా ఘన స్వాగతం పలికిన అక్క చెల్లెలందరికీ మరీ మా నమస్కారాలు. ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం అలుపెరగని పోరాటం చేసి గత ముఖ్యమంత్రులు ఎవరూ చేయని విధంగా ఇచ్చిన మాట ప్రకారం కట్టుబాటుగా ఉండి ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ఈ రాష్ట్రంలో ఒకే ఒక ముఖ్యమంత్రి, మాట తప్పని మనవంతి ప్రవంశంలో పుట్టిన వైఎస్ జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో మన పేద ప్రజలందరి కోసం అండగా ఉండి వందకి వంద పర్సెంట్ హామీలు నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పేసి భావం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా మహిళలందరూ సంతోషంగా ఉన్నారంటే, మహిళలందరికీ అన్ని పథకాలు వస్తున్నాయంటే, అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, ఎన్ని స్కీములు ఉంటే అన్ని స్కీములు మీ మహిళా వర్గానికే. ఎందుకంటే జగనన్నకి మీ మహిళల మీద అంటే ప్రేమ. మహిళా శక్తిని ఎదుర్కొనే ధైర్యం ఎవరికి లేదు. వైఎస్ఆర్సీపీ జెండాని ఎదుర్కొనే ధైర్యం ఎవరికి లేదు. జగన్ ఎదుర్కొనే ధైర్యం లేక ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు, ఓ పక్క పప్పు, ఓ దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్, బీజేపీ వాళ్ళు ఎన్ని ఏకమైన జగన్మోహన్ గారిని ఎదిరించే ధైర్యం సత్తా ఈ రాష్ట్రంలో ఇంకెవరికి లేదు, రాబోకూడదని చెప్పేసి సభాముఖం తెలియజేస్తున్నా. ఆ రోజు రాజశేఖర్ గారు ఏ విధంగా పేదవాళ్ళందరూ సాయం చేశాడో అదే విధంగా జగన్మోహన్ గారు ప్రతి ఒక్క పేదవాడికి కూడా ప్రతి పథకానికి కూడా నేరుగా మీ అకౌంట్ లో వేస్తూ, దళారీ వ్యవస్థ లేకుండా ప్రతి రూపాయి కూడా మీ అకౌంట్ లో వేస్తూ ప్రతి సంవత్సరానికి సుమారుగా రెండు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ప్రతి పథకం ద్వారా మీ అకౌంట్ లో వేస్తున్నారంటే మీ అందరి మీద ప్రేమ, జగన్మోహన్ గారి మహిళా శక్తి మీద ప్రేమ. అందుకు గమనించండి, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అందరూ రైతు రుణమాఫీ సకాలంలో వర్షాలు రావాలంటే మళ్ళా జగన్ ప్రభుత్వం రావాలి. మీ అందరూ మనస్ఫూర్తిగా మీ తమ్ముడు, మీ కుటుంబ సభ్యుల ఒకరిని, మీకు అందుబాటులో ఉండే వ్యక్తిని మీరు గౌరవించిన గతంలో కూడా అదే విధంగా బూచేపల్లి కుటుంబాన్ని మళ్ళా గౌరవించి ఈ ఎలక్షన్ లో మే పదమూడు జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చేరుడు భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుని సెలవు చేసుకున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. పానిమ్మ.
అలుపెరగని సేవలు ఎన్నో చేసిన బోయన్నా, యువత భవిష్యత్తు కొరకు నీవు బాటలేస్తివన్నా, కుట్రలెన్ని చేసిన కానీ నువ్వు బెదరలే మాయన్నా. ఎంత తొక్కితే అంత చలో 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 ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం.
గడప గడప నడిచొచ్చే బడుగు కడుపులను నింపే ముద్ద నువ్వే. బడి గంట వింటూ పరిగెత్తుకొచ్చే నిరుపేద బిడ్డలకు విద్య నువ్వే.
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అభ్యర్థిని మాట్లాడుతున్నా. మన ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ ఆశీస్సులతో మళ్ళా మరొకసారి Darsi లో పోటీ చేయడం సంతోషంగా ఉంది. మే పదమూడు జరిగే ఎలక్షన్లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.